సో అబౌట్ షర్మిల గురించి మాట్లాడుకుందాము. షర్మిల గారు ఏంటండి, రాజకీయ సన్యాసం తీసుకోబోతున్నారా, రాజకీయాల నుంచి తప్పుకుంటున్నారా, అసలు ఏంటి ఆవిడ క్యారెక్టర్ ఏంటి ఇప్పుడు?
లేదమ్మా, ఆవిడ రాజకీయ సన్యాసం తీసుకోమని కాంగ్రెస్ ప్రభుత్వమే గద్దె దించేస్తుంది. ఎందుకంటే నేను మొదట్లో షర్మిల తాలూకు మాటలు విని ఆవిడ మాటలు బాగున్నాయి, ఆశయాలు బాగున్నాయి, ఆచరణ కూడా బాగుంటుందని అనుకున్నా. సెంట్రల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మిమ్మల్ని, ఆంధ్రదేశంలో కాంగ్రెస్ పార్టీ కోమా స్టేజీలో ఉంది, దాన్ని చైతన్యపరచండి, ఇదే మంచి అవకాశం, మీ తాలూకు ఆ రాజశేఖర రెడ్డి పవరు, మీ పవరు, రాజశేఖర రెడ్డి బిడ్డగా మళ్ళీ కాంగ్రెస్కి పునర్వైభవం కాకపోయినా కొంతమందినైనా బతికించండి అని ఇచ్చింది. అంతేగాని నువ్వు పులివెందుల్లో కూర్చుంటావని, నీ బాధ్యత పులివెందుల మాత్రమేనని, నువ్వు సునీతను వెనకేసుకొస్తావని, నువ్వు మీ అన్నయ్యని తిడతావని, మీ వదిన్ని తిడతావని, నీకు అప్పులున్నాయని, వాడు అప్పులు కోరుకుంటున్నాడని, నిన్ను గోడకేసి కొడుతున్నాడని, చాలా ఇవన్నీ బూతులు మాట్లాడిందని నువ్వే కదా మా అమ్మను కూడా నాశనం చేశాడని చెప్తుంది. ఇలాంటి బుర్ర తిరుగుడు మాటలు మాట్లాడిన తర్వాత ఆవిడ పోయింది. మీ వదిన గురించి మాకెందుకండి, ఆంధ్రదేశంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ఎందుకండి? మీ అన్నయ్య ఆస్తి ఇస్తే మాకెందుకు, ఆస్తి ఇవ్వకపోతే మాకెందుకు? నువ్వేం మాకు ఆస్తి ఇస్తావా? లేకపోతే పవన్ కళ్యాణ్ లాగా కోట్లు కోట్లు పనిచేస్తావా? ఏం లేదే. పైగా ఒకప్పుడు చంద్రబాబు నాయుడు దగ్గరికి పచ్చచీర కట్టుకుని వెళ్ళింది. ఆ పచ్చచీర గురించి ఏమో జగన్మోహన్ రెడ్డి ప్రపంచం అంతా చెప్పేశాడు. అక్కడి నుంచి పచ్చ చీరలన్నీ కూడా, అంటే ఆ పచ్చ చీరల వేదికగా ఎవరెవరు పచ్చ చీరలు కట్టుకున్నారో వీడియోల్లో కనిపించింది. అంత ప్రపంచం సృష్టించింది. ఏం చెప్పింది చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి, మా నాన్న గుర్తుకొచ్చాడు, అబ్బా ఎంత మంచి స్నేహితులు, చంద్రబాబు నాయుడులో ఎంత మంచి విజన్ ఉందని చెప్పింది. ఈరోజు చంద్రబాబు నాయుడు తిడుతుంది, నీ నోరా మోరా ఒకటి. మరి ఆ పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళావు, మా అన్న కంటే పవన్ కళ్యాణే మిన్నన్నావు. ఎప్పుడు నీ కొడుకు నిశ్చితార్థంలో. ఈరోజు పవన్ కళ్యాణ్ చెడ్డోడు అయిపోయాడా? అంటే ఇప్పుడు ఏంటి అవస్థ? జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లోంచి పతనం అయిపోయాడు. ఇప్పుడు మళ్ళీ అందరూ ఏమంటున్నారు, లేదు లేదే మీరు దూర దూరంగా ఉంటే మాత్రం మళ్ళీ మీరు రారు, మీ ఇద్దరు కలుసుకోవాలంటున్నారు, మీ ఇద్దరు కలుసుకోబోతున్నారు, దానికి లీడ్గా పనులు చేస్తున్నావు. ఒకసారి నీ వాల్యూ కోల్పోయిన తర్వాత నీ విలువ ఎలాగుంటుంది షర్మిల గారు చెప్పండి? నీ ఉద్దేశం ఏంటంటే మీకు ఓ బెల్ట్ ఉంది, మీ సామాజిక వర్గం బెల్ట్ ఉంది, ఆ బెల్ట్ అంతా ఓట్లు వేస్తారు అనుకున్నా, ఓట్లు వేస్తే ఒకటనే గెలుస్తారు కదా, అంటే బెల్ట్ పనిచేయటం లేదు. ఇక్కడేమో రెడ్డి అన్నాడు, రెడ్లందరూ ఓటేస్తే మరి జగన్మోహన్ రెడ్డి గెలిచేవాడు కదా, 175కి 175 వస్తాయన్నాడు. పోనీ దాంట్లో సగం వచ్చాయా, పావు సగం వచ్చాయా, 10% వచ్చిందా? ప్రతిపక్షం హోదా కూడా రాలేదు. ఇది మీ అన్నా చెల్లెలు తాలూకు నిజ స్వరూపం.
ఇంకా నువ్వు మాట్లాడిన మాటలు అనాలోచితంగా ఉంటున్నాయి, అసందర్భంగా ఉంటున్నాయి. ఒకప్పుడు మాట్లాడిన మాటలకి ఈరోజు మాట్లాడుతున్న మాటలకి పొంతన లేదు. ఇంకెందుకు రాజకీయం? నీ వెనక దిగ్గజాలు లాంటి వ్యక్తులు ఉన్నారు. కేవీపీ రామచంద్రరావు అంటే ఎంత గొప్పోడండి, వైఎస్ఆర్ తాలూకు ఆత్మ అనేవారు. అలాగే రఘువీరారెడ్డి కానీ, తర్వాత ఏమో తులసిరెడ్డి కానీ, చాలా పెద్ద దిగ్గజాలాంటి నాయకులు పెట్టుకొని నాశనం చేశావు కాంగ్రెస్ పార్టీని. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కాదు కదా, మరో 5 సంవత్సరాలు పోయిందో తర్వాతనే మరి రాదు మాట. కాంగ్రెస్ పార్టీ తరఫున నామినేట్ చేసేవాళ్ళు కూడా ఎవరు ఉండకుండా చేస్తావు కాబట్టి నిన్ను ఎవరో గద్దె దించవలసిన అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ రెక్కపట్టుకొని లాపేది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.